దర్పల్లి ఇమ్మడి గోపి గారికి మరియు ఇక్కడ నాయకులందరికీ, మరి మాజీ ఎంపీపీ నిజామాబాద్ యాదగిరి గారికి, నాయకులకు, పత్రికా సోదరులకు, అధికారులకు అందరికీ నా యొక్క పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం అన్న, మీతోని దాదాపు ఒక 10 సంవత్సరాలు ఉద్యమాల్లో పనిచేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మా బాబాయ్ వాళ్ళతోని చాలా సన్నిహితంగా కుటుంబ సభ్యులుగా మెదిలేవారు మీరు. ఈరోజు ఒక ఉద్యమకారుడు ఎమ్మెల్యేగా అవ్వడం సంతోషం. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. అదేవిధంగా పలు నూతన మండలం కాబట్టి ఈ మండలం జిల్లాకే ఎంట్రన్స్లో ఉంది. చాలా అభివృద్ధి ఇంకా చాలా దూరంగా ఉంది. మరి మీరు ప్రత్యేకంగా ఈ మండలాలపైన దృష్టి సారించి కొన్ని అభివృద్ధి పనులు మీ దృష్టికి తీసుకురావాలని కోరుతా ఉన్నాను సభాముఖంగా. ఏదైతే ఇప్పుడు కేజీబీవీ ఉందో దాన్ని కూడా 2 ఎకరాలతోని స్థలంలో ఆ యొక్క భవన నిర్మాణం జరిగింది. దాన్ని కూడా ప్రహరీ గోడకు నిధులు మంజూరు చేయించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే ఇందల్వాయి NH 44 road ఉందో అక్కడ నుంచి చంద్రాన్పల్లి వయా, మన ఇందల్వాయి నుంచి వయా PR road ఉండే అన్నది, ఆ PR road నుంచి మన R&B convert చేయడానికి మేము మండల తీర్మానం మరియు జిల్లా తీర్మానం, జిల్లా పరిషత్ తీర్మానం చేసి కూడా దాన్ని పంపించడం జరిగింది. ఈఎన్సీలో పెండింగ్లో ఉంది. మరి ఈఎన్సీ చీఫ్ కూడా మన మోహన్ నాయక్ గారే కాబట్టి మీరు తలుచుకుంటే పెద్ద పనేం కాదు, అది కూడా మంజూరు చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా స్టేషన్ తాండా టు దర్పల్లి రోడ్ వరకు కూడా డబుల్ రోడ్కు మంజూరు చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ఇందల్వాయి గ్రామంలో రామాలయం అనేది పురాతనమైన టెంపుల్, దానికి అభివృద్ధికి మరి అది ఇప్పటికి కూడా నోచుకోలేదు. మండలంలోనే మంచి పేరుగాంచినటువంటి టెంపుల్ కాబట్టి దాన్ని కూడా మీరు నిధులు కేటాయించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
గిరిజన విద్యార్థుల నూతన భవనానికి, మరి కాంపౌండ్ వాల్కు శంకుస్థాపన చేసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి కాంపౌండ్ వాల్ ఏమో 63 లక్షలు, అదేవిధంగా ఈ స్కూల్ బిల్డింగ్, దీంట్లో స్కూల్ కాంప్లెక్స్ 7600 SFT, తర్వాత స్టాఫ్ క్వార్టర్స్ 1200 SFT ఉంది. Kitchen cum dining hall 6400 SFT, compound wall ఇంకా కొంచెం మిగిలింది దీనిలో ఉంది 150 meters, and additional toilets 20 numbers కలిసి ఇది ఒక 5 కోట్ల రూపాయలు. దీనికి మనం ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు. మరి ఈ ప్రోగ్రాంకి నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు, మన మండల పార్టీ అధ్యక్షుడు నవీన్ గౌడ్ గారికి, అదేవిధంగా ఈ ఎంపీపీ గారు రమేష్ గారికి, మాజీ ఎంపీపీ గోపి గారికి, మరి మన ఇందల్వాయి ఎంపీటీసీ గారికి, తీర్మాన్ పల్లి ఎంపీటీసీ దాస్ గారికి, మరి మాజీ ఎంపీటీసీ మా సోదరుడు కిషన్ గారికి, పెద్దలు ముప్ప గంగారెడ్డి గారికి, శేఖర్ గౌడ్ గారికి, అదేవిధంగా యాదగిరి గారికి, మరి ఆనంద్ గారికి, మన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడైనటువంటి సంతోష్ రెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి, మరి వెంకటరెడ్డి గారికి, శేఖర్ గౌడ్ గారికి, పేరు పేరున అందరు కూడా, మరి ఇక్కడ ఉన్నటువంటి మన అఫీషియల్ ఇంజనీరింగ్ టీము, MRO గారికి, మరి స్కూల్ ప్రిన్సిపల్ గారికి, స్టాఫ్కు, పిల్లలందరికీ కూడా, మరియు నాతో పాటు వచ్చినటువంటి వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు అందరూ కూడా, పత్రికా విలేకరులకు నమస్కారాలు తెలియజేస్తాను.
మీకు అందరికి కూడా తెలుసు, ఈరోజు గిరిజనులు చదువుకుంటున్నారంటే అది కాంగ్రెస్ పుణ్యమే. ఎందుకంటే మీకు అందరు కూడా గిరిజనులకు 12% రిజర్వేషన్ ఇవ్వడమే కాకుండా మొట్టమొదటి గిరిజనులు ఎస్టీలో కలిపింది కూడా కాంగ్రెస్ పార్టీ. అంతకుముందు గిరిజనులు ఎస్టీలలో లేరు. సో ఇవాళ చదువుకొని విద్యార్థులు ఎవరైనా డాక్టర్లు, ఇంజనీర్లు మరి ఉన్నత స్థాయిలో ఉన్నారంటే అది కాంగ్రెస్ పార్టీ పుణ్యమే. మీకు అందరు కూడా తెలుసు, కస్తూర్బా కాలేజ్ అయినా కానీ, మరి మోడల్ స్కూల్స్ అయినా కానీ, ఇక్కడ తెలంగాణ యూనివర్సిటీ అయినా కానీ, మెడికల్ కాలేజ్ అయినా, ట్రిపుల్ IT అయినా, సింగిల్ స్కూల్ టీచర్స్ కానుండి, స్కూళ్ళ కానుండి అన్నీ కూడా అసలు ప్రారంభించింది కూడా ఈ మోడల్ స్కూల్స్ ఇవన్నీ కూడా రెసిడెన్స్ స్కూల్స్ ఇనిషియల్గా స్టార్ట్ చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. చాలా సంతోషం. ఇవాళ చెప్తా ఉన్నారు ప్రిన్సిపల్ గారు, 550 మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ. స్కూల్ బిల్డింగు, తరగతి గదులతో పాటు మరి మొత్తం డార్మెంటరీ కూడా ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది మాకు అని చెప్పి, మరి ఇవాళ మనము 5 కోట్ల రూపాయలతోని ఈ బిల్డింగ్ శాంక్షన్ చేయించుకొని, మరి ఈ బిల్డింగ్ కూడా మేము కాంట్రాక్టర్ కానీ ఇంజనీర్ వీళ్ళందరూ కూడా చెప్తా ఉన్నా, తొందరగా వార్ ఫుట్లో కంప్లీట్ చేసి వితిన్ ఒక అంటే 15 నెలలు ఇచ్చింది, ఇది 18 నెలలు ఇచ్చారు. 18 నెలల టర్మ్లో ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, ఇక్కడ కొన్ని సమస్యలు, ఈ రోడ్డు విషయం కూడా చెప్పారు. రోడ్డు వచ్చేటప్పుడు కూడా రోడ్డు పరిశీలించడం జరిగింది. ఈ రోడే కాకుండా ఈ ల్యాండ్ అంతా కూడా మొన్న మేము ప్రిన్సిపల్ గారు వచ్చి ఇక్కడ ల్యాండ్ కూడా కొంతవరకు కబ్జా అయింది, ఇదంతా కూడా దీన్ని సర్వే చేయించండి అని చెప్పినప్పుడు మేము వెంటనే ఎంఆర్ఓ గారికి మాట్లాడి, మరి ముఖ్యంగా ఈ గ్రామ పెద్దలు, వీడీసీ వాళ్ళందరూ కూడా వాళ్ళ పాపం దగ్గరుండి పేరు పేరున వీళ్ళు గంగాధర్ గారు.
మాకు సహకరిస్తూ పిల్లలు ఎంతో కృషి చేస్తున్నారు. అండ్ టీచర్స్, పిల్లలు కూడా చాలా బాధలు పడుతూ మేము ఇక్కడ ఓన్ బిల్డింగ్కి 2 ఇయర్స్ అయింది సార్ రావడం జరిగింది. అండ్ ఇక్కడికి వచ్చినాక కూడా మాకు మేజర్ ప్రాబ్లం ఏంటంటే వర్షాకాలంలో రోడ్డు ప్రాబ్లం బాగా అయింది సార్. రోడ్డు ప్రాబ్లం ఎంత అంటే అసలు మేము పిల్లలు కూరగాయలు మోసుకోవాల్సి వచ్చింది, టీచర్స్ మేము పాల ప్యాకెట్లు బ్యాగ్లలో మోసుకోవాల్సి వచ్చింది, చెప్పులు చేతిలో పట్టుకొని నడవాల్సి వచ్చింది సార్. చాలా ఇబ్బంది ఉండే. అండ్ మన లోకల్ లీడర్స్ ఎంపీపీ గారు కానీ, ఎంపీటీసీ గారు కానీ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యారు సార్. మాకు ఎల్లవేళలా మాకు సహకరించడం జరిగింది ఇక్కడ. అండ్ మాకు ఇక్కడ ఇప్పుడు కాంపౌండ్ వాల్ శాంక్షన్ అయింది, అడిషనల్ బిల్డింగ్ శాంక్షన్ అయింది సార్. ఇప్పుడైనా మా పిల్లల ప్రాబ్లమ్స్ కొంతవరకు తీరుతాయని అనుకుంటున్నాము.
ఎందుకంటే ఇప్పుడు క్లాస్ రూమ్ కానీ డార్మెటరీ కానీ సేమ్ అయిపోయింది సార్. వాళ్ళకి పడుకోవడానికి ఒక క్లాస్ రూమ్ ఎన్విరాన్మెంట్ లేకుండా అయిపోయింది. ఇప్పుడు అడిషనల్ బిల్డింగ్ వస్తే మాకు ఆ బాధ కూడా తీరిపోతుంది సార్. అండ్ కాంపౌండ్ వాల్ విషయం వచ్చి ఇప్పుడు ఒక చిన్న ఇష్యూ అయింది సార్, మీ దృష్టిలో ఉంది. అది కూడా కొంచెం సాల్వ్ అయితే సెక్యూరిటీ పరంగా మనకు ఆడపిల్లలకి ఏంటంటే సెక్యూరిటీ ఇంపార్టెంట్ కాబట్టి కాంపౌండ్ వాల్ ఒకటి, రోడ్ ఒకటి మాకు తొందరగా అయ్యేటట్టు చూస్తే మాకు చాలా సంతోషం సార్. అండ్ ఇవాళ ప్రోగ్రామ్కి విచ్చేసినటువంటి అందరికీ thank you sir, ఇక్కడ ప్రోగ్రామ్కి వచ్చినటువంటి అందరికీ. అండ్ ఏమన్నా పొరపాట్లు జరిగితే కొద్దిగా